Hello everyone, welcome back to my channel. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుంత పొంగనాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఆనియన్ గార్లిక్ వేయకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మార్నింగ్కి ఏమన్నా పిండి లేదు అన్నప్పుడు instant బ్రేక్ఫాస్ట్ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మనం తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. ఒక కప్పు నేను కప్పు చూపిస్తున్నాను చూసారా, ఆ కప్పుతో పెరుగు తీసుకో పెరుగు తీసుకోవాలి. తర్వాత అదే కప్పుతో సేమ్ మూడు కప్పులు వరిపిండి తీసుకోవాలన్నమాట. ఒక కప్పు పెరుగుకి మూడు కప్పులు వరిపిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలన్నమాట. ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆ పచ్చిశనగపప్పు ఒక టీ స్పూన్ వరకు వేసుకుని నైట్ అంతా కూడా ఆ బ్యాటర్ని అలాగే బయట వదిలేయాలండి. వదిలేస్తే అది బాగా పులిసి ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అప్పుడు. ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఆనియన్ పెద్ద సైజు, రెండు పచ్చిమిర్చి, అల్లము, కొంచెం జీలకర్ర, కొత్తిమీర. నేనైతే ఇప్పుడు ఆనియన్ గార్లిక్ వేయట్లేదండి. సో ఆనియన్ నేను స్కిప్ చేస్తున్నారు. మీకు కావాలంటే కనుక మీరు ఆనియన్ వేసుకోవచ్చు. సో ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపించే విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీటన్నిటిని కూడా ఈ బ్యాటర్లోకి యాడ్ చేసుకోవాలి. నైట్ అంతా పిండిని బాగా పులియబెట్టాలండి, బయటే ఉంచాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఇవన్నీ చాప్ చేసుకొని మంచిగా వేసుకోవాలన్నమాట. నేను ఇందులో పసుపు యాడ్ చేయడం మర్చిపోయానండి. మీరు పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకొని నైటే ఫెర్మెంట్ చేసుకోండి. అండ్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసి స్టవ్ ఆన్ చేసుకుని గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకోవాలి. ఈ మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి సో ఈజీగా రెడీ చేసుకోవచ్చు మనం. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం ఒక టీ స్పూన్ అలా ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ అవసరం లేదు. నేను వీడియోలో చూపించే విధంగా ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న బ్యాటర్ని స్పూన్తో కొంచెం కొంచెం తీసుకుంటూ ఆ గుంటల్లో వేసుకోవాలన్నమాట. బాగా వేగేంత వరకు వేయించాలండి మూత పెట్టుకొని. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని చక్కగా మూత పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టాలండి, ఫ్లేమ్ని మాత్రం హైలో పెడితే అవి మాడిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడే కుక్ అవడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు స్పూన్తో ఒక పక్కకి నుంచి మరో పక్కకి టర్న్ చేసుకోవాలి. చూడండి, బాగా ఎర్రగా కాగే చూసారా, అలా కాలేంత వరకు మనం వాటిని కుక్ చేసుకోవాలన్నమాట. చివర అంచుల వెంట కొన్ని కొన్ని కాలకుండా అలా ఉంటాయి చూసారా, మనం కొంచెం ప్యాన్ అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ హీట్ ఎక్కడ వస్తుంది అని అడ్జస్ట్ చేసే విధంగా చేసుకొని మనం దాన్ని కుక్ చేసుకోవచ్చు.
చాలా అంటే చాలా సింపుల్గా అయిపోద్దండి రెసిపీ. మనకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేదు అన్నప్పుడు, ఉప్మాది చేసుకునే ఇంట్రెస్ట్ లేదు అన్నప్పుడు ఇలా నైటే పిండిని ఇలా ఇన్స్టెంట్గా రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడే పల్లి చట్నీతో కానీ లేకపోతే కోకోనట్ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.